సార్, కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు పూర్తి అవుతోంది. అయితే అభివృద్ధి పరంగా మీకు తెలిసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది. అప్పుడు బాగుందంటే అప్పుడు బటన్ నొక్కిండు కానీ ఇది ఎన్ని పనులు ఏం చేయాలి. ఇప్పుడైతే 8 నెలలు అయినాయి. ఇప్పుడు రోడ్లు వేయించినాం, కాలువలు వేయించినాం, ఇక్కడ అంగన్వాడి కాడ స్కూలు బాగాలేక చేయించినాం, ఇక్కడ మెటల్ రోడ్డు వేయించినాం. అయితే ఇప్పుడే కదా వచ్చింది. ఇప్పుడు నుంచి ఇంకా ఊర్లో పని అనేది 5 సంవత్సరాలలో ఈ పని చేయలేదు, ఈ పని చేసినారు అనేది లేకుండా చేస్తాం.
సరుటికాలు కనీసం మట్టి కూడా తీయలే గత 5 సంవత్సరాల్లో.
మెయిన్ ఊర్లో నీళ్ళ కొద్దిగా ఇబ్బంది అయింది. ఇప్పుడు నీళ్లు ఆ బజార్న ఈ బజార్న అందరూ కొనుక్కొని వేసుకునే ముందు నీళ్ళకి ఇబ్బంది ఉంది మాకు. మన రోడ్డు మెయిన్ రోడ్డు వేపియాల, బ్రిడ్జి కట్టియాల. అది
సార్, గతంలో అయితే బట్టలు నొక్కాం, బట్టలు నొక్కాం, బట్టలు నొక్కాం అని వాళ్ళు నొక్కుతానే ఉన్నారు 5 సంవత్సరాలు. మరి అభివృద్ధి పరంగా ఆ బట్టలు నొక్కిన డబ్బులు మొత్తం ఏమైనా అంటారు?
ఏమైనా వచ్చినాయి వచ్చేట్టు జేబుల్లో వాళ్ళే పెట్టుకున్నారు. ఇప్పుడు పంచాయతీ తరపున అన్ని డబ్బులు శాంక్షన్ అయినాయి. ఎక్కడైనా ఒక సైడ్ కాలువ తీసినట్టు కానీ సిమెంట్ గోతం 5 సంవత్సరాలలో ఎక్కడైనా కట్టెప్ప తీసి ఇక్కడ సిమెంట్ చేసి ఇదిగో పలాంది రోడ్డు కాలువ కానీ ఇక్కడ కానీ ఏమైనా చేసినారని చూపి మనం 8 నెలలు అయిందో కాలేదో ఇప్పుడు చేయాల్సిన కాడి జాతర మన చేతనైన కాడి జాతనే ఉన్నాం.
ఓకే.
రాబోయే ఈ 4 సంవత్సరాలలో కూడా ఊర్లో ఈ పని చేయలేదు అనేది చూపియాలి. లోగడ పండగ వచ్చినా, ఏ వినాయకుడి పండగ వచ్చినా, పెళ్ళిళ్ళు చేసుకున్నా డీజే తేవాలంటే వాళ్ళు 3 నిమిషాలు మూసేసేవాళ్ళు. ఇవాళ మేమే చెబుతున్నాం ఆపోజిట్ వాళ్ళకి కూడా, మీరు పెళ్ళిళ్ళు చేసుకున్నా పండగ చేసుకున్నా వినాయకుడి పండగ అని మీరు తెచ్చుకొని వేసుకోండి, మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి, మేమైతే ఎలాంటి ఇబ్బందులు పెట్టాం. వినాయకుడి పండగ చేస్తుంటే వాళ్ళేమో బొమ్మలు పెట్టుకొని బ్రహ్మాండంగా డీజిల్ పెట్టుకొని ఊరేగితే, మా పార్టీ వాళ్ళు ఊరేగాలంటే బండి ఇంటికా నుంచి తీసుకుపోయి ఊరు బయట పెట్టారు.
వాళ్ళు సర్టిఫికేట్ ఒక ఇంటికాడ వెళ్ళిపోయాను నిమజ్జనం.
డీజీ మోగితే మాత్రం 3 నిమిషాలు మూసేస్తామన్నారు. అయినా అన్ని డబ్బులు 50,000 60,000 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకొని కూడా డీజీ కూడా మోగేయకుండా తీసుకుపోయి పెట్టుకున్నారు. ఇప్పుడు ఎవడైనా కులము తలము పార్టీ వాడు అనేవాడు లేడు.
సార్, ఎందుకని అంత బాధ పెట్టిన వాళ్ళని మీరు ఇప్పుడు మళ్ళీ స్నేహ స్వభావంతో చూడటానికి గల కారణం ఏంటి?
బంగా ఇప్పుడు వాళ్ళు చేసిండ్రు, మనం చేస్తాము. ఇప్పుడు వాడు మంచోడు కాదు, మన మంచి ఏంది? ఇప్పుడు వాడు మంచోడు కాదని దేశం మొత్తం అంటారు. వాళ్ళు 11 సీట్లు సరిపెట్టారు. మనం కూడా ఈ విధంగా అట్లా చేస్తాము. రేపు మన పరిస్థితి ఏంది?
అవును.
మా స్వభావాలు ఎట్లుంటాయంటే అందరం సంతోషంగా ఉండాలని ఉంటాయండి.
అందరం బాగుండాలా, నీకు నచ్చిన పార్టీకి నువ్వు వేసుకో, నాకు నచ్చిన పార్టీకి నేను వేసుకుంటా.
అది పార్టీ పార్టీ
వాడి మీద పెట్టాలా, ఈడి మీద పెట్టాలా, వాడిని ఇరికియాలి ఈడిని ఇరికియాలి అనేది మా పార్టీకే లేదు అసలు. ఈ 8 నెలల్లో ఇక్కడే మా ఊరే కాదు, మండలమైన ఏ ఊర్లోనైనా ఫలానా వైఎస్ఆర్ వాడిని అన్నారంట, కేసు పెట్టారంట, వాడిని దండి కేసు స్టేషన్లో పెట్టారంటే చూపి మనం.
ఓకే. మీ ఏజ్లో చాలామంది ఎమ్మెల్యేలను చూశారు ఇప్పటి వరకు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారితో మీ అనుబంధం ఎలాంటిది?
లోగడ ఆయన ఆయన ఉన్నప్పుడు బాగానే జరిగింది. మధ్యలో అనేక కారణాల వల్ల ఆయన సైలెన్స్ నెలకొని ఉండు బ్రహ్మారెడ్డి గారు.
ఎవరైనా? ఓకే.
ఆయన మంచోడని, ఆయన పనులు మంచి చేస్తాడనే బాబు గారు కూడా ఇప్పుడు 20-25 సంవత్సరాల మించి కూడా ఉండి మళ్ళీ ఆయనే తీసుకొచ్చిండు. ఆయన వల్లనే అయింది. ఇప్పుడు ఇంక రెండు మాటలు కనుక ఆయన కనుక వస్తే మన నియోజకవర్గం బాగుపడుద్ది.
అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానన్నారు కదా.
ఏంటో చూపిస్తానంటాడు. ఆయన ఇంటో ఉండగానే ఆయన చేసే పనులు ఆయన చేస్తాడు. ఎక్కడ పని ఏ ఊర్లోనైనా అభివృద్ధి అయినా మంచి అయినా శుభ్రైనా ఆయనకు అన్నీ తెలుసు. ఎందుకంటే ఈ ఏరియాలో ఉండడు ఫస్ట్ కాంచి. అతనికి రాజకీయ వాళ్ళ నాన్న కానించి కూడా రాజకీయం ఎట్ట చేయాలి ఏం చేయాలి అనేది వాళ్ళకి తెలుసు. మేము చేసి మాట్లాడి ఏ మాటకు ఆ మాట చెప్పి పంపేయడు. కోపగిచ్చుకున్నా కానీ పని చేయాలంటే చేతాడు. ఇప్పుడు ఆయన ఎంపీ గారు ఈయన ఆ జెర్రా గురించి చెప్పారు, ఖచ్చితంగా చెయ్యాలి వాళ్ళు చేస్తారు.
ఓకే.
అది అయితే 4 మాటలు కాదు 5 మాటలు అయినా తెలుగుదేశం గవర్నమెంట్కి ఇబ్బంది, ఇక్కడ నియోజకవర్గానికి ఇబ్బంది లేదు.
ఎప్పటి నుంచో చూస్తానే ఉన్నాం, ఆ పొలాలు కొట్టకపోతా ఉన్నాయి. ఒకవేళ వర్షం పడి రోడ్డు, ఆ వర్షం పడి వాగు వచ్చిందనుకో, అటోళ్ళు అటు ఇటోళ్ళు ఇటు, ఆ నీళ్ళు ఆగిందాక ఆగాల్సిందే. ఇంతకాలం నుంచి ఆ రోడ్డు అట్లా ఎందుకు ఆగిపోయింది రోడ్డు వేయకుండా?
మొన్న వాన వచ్చినప్పుడు 2 మాటలు మండాదిలో మా ఊరోళ్ళు 50 మంది పండుకున్నారు యువతలకు రాలేక. మా ఊరు వైఎస్ఆర్ ఎమ్మెల్యే గారు వస్తే మా ఊరి మీద కచ్చ.
ఎందుకు
పార్టీ పుట్టిన కానించి వాళ్ళకి ఓటమే కానీ ఓటు వాళ్ళకి ఎక్కువ వచ్చింది లేదు.
ఈ గ్రామంలో?
ఈ గ్రామంలో మండలం మొత్తం పోయినా కానీ ఈ గ్రామం రచ్చమలపాడు అంటే తెలుగుదేశం గడ్డ అని. అయితే అతనికి ఆ ఊరికి ఏం చేయకూడదు. మా వాళ్ళ పార్టీ మా కోసం చేయటం లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఉండరు కదా, వాళ్ళ కోసం కాదు, అసలు మా పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అని అసలు ఆపేసిండు. రోడ్డు శాంక్షన్ అయింది కూడా ఆపేసి చేయాల. అయితే మన గవర్నమెంట్ లోగడా పోయిన గవర్నమెంట్లో తండా కానీ చేసిండ్రు, ఎలక్షన్ కోడ్ పడితే తండా దాకా ఆగిపోయింది, ఇక్కడికి వేసిండ్రు. అయితే వేసిన గుల్ల కూడా, గుల్ల ఉసుక మొత్తం కూడా తోలుకొని శాంక్షన్ అయినాక వాళ్ళకి వేయకూడదు, వేయటం బాగోదని తీసి ఏరియా వాళ్ళకి తోలుకొని పోయారు. అంటే మా ఊరి మీద అంటే ఎమ్మెల్యే గారికి రామకృష్ణారెడ్డికి కచ్చా. అది
ఇది మొత్తం టీడీపీ వాళ్ళు అని.
టీడీపీ వాళ్ళు మన మాటినరు, మనకి వెయ్యరు. అయినా అది కరెక్ట్ కాదు. ఆయన ఇప్పుడు వాళ్ళు ఉండరు, వాళ్ళ పార్టీ అచ్చం ఒక్క పార్టీ వాళ్ళు కనుక అయితే వాళ్ళకి చేయొద్దు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఉండరు కదా.
మరి ఇప్పుడు ఆ భేదం మీరు చూపించకుండా పనిచేస్తున్నారు కదా.
అది అందరికి కావాలి అంతే. వాళ్ళు నేను ఎందంటేనే వాళ్ళు చూపించారు, మనం చూపించాలే సరిపోద్ది. నువ్వు ఇక్కడ మనం ఈ అభివృద్ధి పనులు చూడడం కాదు, నా మీద నువ్వు, నీ మీద ఇదే మన సరిపోద్ది.
అవును
ఈ 5 ఏళ్లలో ఇంక 5 ఏళ్ళు దాటినాక నువ్వే ఊర్లో పనులు ఏం చేస్తావు నువ్వు?
అవును
ఇప్పుడు వాడి మీద నన్ను పెట్టిండు, నేను వాడి మీద పెట్టినా 4 నెలలు వాడు స్టేషన్ తిరగాల, 4 నెలలు నేను కోర్టుకు తిరగాల, సంవత్సరం వెళ్ళిపోయింది.
అవును.
అదే ఏం పట్టించుకోకుండా 8 నెలల్లో ఏం చేసినాం? అదే పట్టించుకుంటే వాళ్ళని పెట్టడమా, మనం తీసుకురావటమా, వాళ్ళు తీసుకురావడం ఇదే జరుగుద్దిగా. దీని సంగతి ఊర్లో ఉపయోగం అనేది అసలు లేదు కదా.
ఇదే జరిగిద్ది కానీ ఊర్లో అభివృద్ధి ఉండదు, కాలువలు ఉండవు,
అది కచ్చలు పెరుగుతాయి.
కక్షలు పెరుగుతాయి, వీధి లైట్ కూడా ఉండదు ఇంకా.
ఇంక అప్పుడు నువ్వు రానున్న రోజుల్లో కూడా నువ్వెంత నువ్వెంత అని ఇప్పుడు వాళ్ళని ఆగిపోయారు కదా.
అవును.
రేపు మన గవర్నమెంట్కి నువ్వు ఎన్నాళ్ళకైతే 100 ఏళ్ళకు కూడా మన గవర్నమెంట్ రాదు. ఇట్ట గనక వాళ్ళు చేసినట్టు మనం చేస్తే ఓడి వాడికే ఉంటుంది. మనం జనాలకు మంచి పని చేయాలా, ఉపయోగపడాలా. ఎవరైనా పలాని పార్టీ వాళ్ళు పలాని నాయకులు అంటే పర్వాలేదు అనాలి, కానీ ఏమోలని తీసేసి మాట్లాడకూడదు.
రచ్చమల్పాడు మాజీ సర్పంచ్ సూదుల చిన్నమల్లయ్య గారు ఉన్నారు ఇక్కడ. ఆయన గతంలో ప్రెసిడెంట్గా చేశారు. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి వచ్చిపోయే ప్రభుత్వాలను చూస్తానే ఉన్నారు. అయితే అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా అని ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
కూటమి ప్రభుత్వం వచ్చినాక కొంచెం అభివృద్ధి ముందడుగేసింది.
మీ గ్రామంలో అంటే అభివృద్ధి పరంగా ఏం జరిగింది?
మా గ్రామంలో సీసీ రోడ్లు వచ్చినాయి, డ్రైనేజీ కాలువలు, అవి మన గ్రామ అదే ఉపాధి హామీ పథకం పనులు జరుగుతున్నాయి.
ఓకే.
వాటరు బోరు లైన్ అవి ఉన్నాయి ఇచ్చారు ఎమ్మెల్యే గారు. పనులు బాగానే జరిగినాయి. అభివృద్ధి అంటే ఇంక అదే బాగా వెంటనే మాకు అడిగిన మా రోడ్డు బాగాలేదంటే మాకు వెంటనే రోడ్డు ఇచ్చేసారు ఎమ్మెల్యే గారు. మరి పైప్ లైన్ ఇబ్బందిగా ఉన్నదంటే పైప్ లైన్ ఇచ్చేశారు. కాలువలు బాగాలేవు అంటే నీళ్ళు బాగా నిలబడి ఇబ్బందిగా ఉన్నదంటే కాలువలు కూడా పోయమన్నారు, పోసినాం.
ఓకే.
ఇంకా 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 ముందు ముందు ఇంకా ఏదో అభివృద్ధి జరుగుద్దని ఆశిస్తున్నాం ఈ ప్రభుత్వంలో.
ఆశిస్తున్నారు. ఇంతకుముందు చూసిన ప్రభుత్వాలలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈయన ప్రభుత్వంలో ఎలా ఉంది నియోజకవర్గ పరిస్థితి కానీ గ్రామ పరిస్థితి కానీ?
అక్రమ కేసులు లేవు. ఎటువంటి చిన్న సమస్య ఉన్నా కానీ గ్రామాల్లోనే పరిష్కారం అయిపోతున్నాయి.
ఓకే.
గత ప్రభుత్వంలో లాగా అక్రమ కేసులు, కబ్జాలు అలాంటివి అనేవి మా ఎమ్మెల్యే గారు అసలు ఒప్పుకోడు. అది జరిగేదానికి ఛాన్సే లేదు.
ఓకే.
అది ఇప్పుడు మేము టీడీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ మేము పుట్టిన కాంచి ఎప్పుడు మా పార్టీ ఉన్నా లేకపోయినా మేము టీడీపీ పార్టీకే కొమ్ము కాసేవాళ్ళం.
ఓకే.
టీడీపీ పార్టీనే గెలిపించుకున్నాం. మా ఊర్లో ప్రతి ఎలక్షన్కి కూడా గత 2002 నుంచి కూడా దుర్గమ్మ గారు ఎమ్మెల్యే గారు అయిన పున్నారెడ్డి ఎమ్మెల్యే అయిన కాంచి నేను పున్నారెడ్డి కాంచి ఓటేస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా ఊర్లో ఎప్పుడైనా ఒక 100, 150, 250, 300, మొన్న 450 ఓట్లు మెజార్టీ వచ్చింది.
మెజారిటీ.
ఎప్పుడు మాది టీడీపీ పార్టీ. మాకు టీడీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. బోర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మీ గృహ నిర్మాణం అదే బిల్డింగ్లు కానీ, హౌసింగ్లు కానీ ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్లోనే మాకు అభివృద్ధి జరిగింది.
బిల్డింగ్లు.
కానీ వైసీపీ గవర్నమెంట్లో మాకు ఎటువంటి అభివృద్ధి, ఒక సిమెంట్ రోడ్డు వేయాల, ఒక బోర్ వేయాల, ఎక్కడైనా ఒక ఇల్లు కట్టినట్టు చూపించాల.
గత ప్రభుత్వంలో మీకేమన్నా ఇబ్బందులు ఎదుర్కోవటం కానీ, అంటే గొడవలు చేశారన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అనేక మంది మేము ఇబ్బందులు పడి ఊర్లు కూడా వదిలిపెట్టిపోయామన్నారు. మీరేమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
మేము కూడా అట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళమే. ఏంటంటే అక్రమంగా కేసులు పెట్టించారు. ఇది అంటారు దాన్ని, జైల్లో పోయేది 307.
307.
307 నా మీద, నా భార్య మీద, మా అబ్బాయి మీద అక్రమంగా కేసు పెట్టించండి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అక్రమంగా నన్ను ఊర్లో నుంచి బయటికి పంపించాలని ప్రయత్నం చేశారు. వాళ్ళ ప్రయత్నం విఫలమైంది.
ఓకే.
ఆ ప్రయత్నాన్ని ఎదుర్కొని నిలబడి ధైర్యంగా మేము మంచి మెజార్టీ తెచ్చుకొని మా జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకున్నాం.
గెలిపించుకున్నారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పాలన ఎలా ఉందంటారు?
ఆయన పాలన బ్రహ్మాండంగా ఉంది, ఇంకా బాగుంటుంది ముందు ముందు. ఇప్పుడు గత 5-6 నెలలే కదా ఇప్పుడు ప్రిపేర్ అయింది.
అవును.
ఇంకా ఇంకా మంచి అభివృద్ధి చూస్తాం, మంచి ఫలితాలు చూస్తాం, పక్కా గ్యారెంటీగా. ఈ 6 నెలల్లో చేసి చూపించిండ్రు. ఇంకా ఇంకా ఎంత చేస్తారో ముందు ముందు జనమే చూస్తారు. రేపు 2029లో కూడా జనం నిర్ణయం ఎలా ఉంటుంది అనేది మొత్తం నాయకులు, నియోజకవర్గం, రాష్ట్రం మొత్తం కూడా మాచర్ల నియోజకవర్గం కలిసి చూడాలి నెక్స్ట్ కూడా.
ఓకే.